నిబంధనలకు విరుద్ధంగా ట్రాక్టర్లతో మట్టి తోలకాలు, మట్టిగడ్డలు రోడ్లపై పడడంతో ఇటీవల కురిసిన వర్షాలకు రోడ్లన్నీ బురదమయం. అటుగా వెళుతున్న విద్యార్థులు, స్థానికులు అవస్థలు. వివరాల్లోకి వెళితే, నిబంధనలకు విరుద్ధంగా పాలకోడేరు మండలంలో యథేచ్ఛగా ట్రాక్టర్లతో వ్యాపారులు మట్టిని తోలడం, మట్టిగడ్డలు రోడ్లపై పడడంతో గురువారం తెల్లవారుజామున కురిసిన వర్షానికి పలు రోడ్లన్నీ బురదమయమయ్యాయి. మాగొల్లు గ్రామ పంచాయతీ పరిధిలో గుత్తులవారిపాలెంలో విద్యార్థులు చదువు నిమిత్తం మాగొల్లు స్కూలుకు వస్తూ ఉంటారు. గురువారం తెల్లవారుజామున కురిసిన వర్షానికి గుత్తులవారిపాలెం నుంచి మాగొల్లు వచ్చే రోడ్డు మట్టి తోలకం వల్ల ఆ రోడ్డంతా బురదమయమయ్యింది. స్కూలుకు వెళ్లే పిల్లల సైకిల్లోకి మట్టి పట్టేసి ఒక్క అడుగు కూడా సైకిల్ ముందుకు కదలని పరిస్థితి ఏర్పడడంతో విద్యార్థుల బాధ వర్ణనాతీతమైంది. తమ బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియని అయోమయ పరిస్థితి ఏర్పడింది. వెంటనే అధికారులు స్పందించి రోడ్డు శుభ్రపరిచేలా చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
రాలేదండి.
Palakoderu మండలం మోగల్లులో ఇలా సై సైకిల్ వేసుకుని మోగళ్ళు స్కూల్కి వెళ్తుంటే బాడీ టాటర్లు తోలిన మట్టి టాటర్ల బాడీ అన్ని పట్టేసింది. అందుకే సైకిల్లో వెళ్ళలేకపోతుంది. రావాలి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.